మెదక్ జిల్లా నర్సాపూర్ చౌరస్తాలో కొండపోచమ్మ కాలువ నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులు గత 26 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డిలు వారికి నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం నర్సాపూర్ నియోజకవర్గం ఒక రేటు, సిద్దిపేటకు ఒక రేటు ఇచ్చి రైతులను మోసం చేసిందని, రైతులకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామన్నారు.
రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన, ప్రజల పక్షాన నేను కూడా ఉద్యమం చేసింది, మా సోదరులు కూడా ఉద్యమం చేసింది. కనుక మేము ఒకటే ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా న్యాయమైన పోరాటానికి మద్దతుగా ఉంటాం. గతంలో ఏం జరిగిందంటే గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ కాలంలో నర్సాపూర్లో ఒక రేటు, సిద్దిపేటలో ఒక రేటు, గజ్వేల్లో ఒక రేటు ఇచ్చి రైతులను వంచించారు. వాళ్ళ అవసరాల కోసానికి, వారి స్వలాభాల కోసానికి అలైన్మెంట్ మార్చిర్రు. దానివల్ల ఈ రైతులందరూ కూడా నష్టం జరిగిందన్నమాట వాస్తవం. రైతులకు మేలు జరిగే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా కోరికలు తీర్చడానికి కోసానికి మా వంతు ప్రయత్నం చేస్తామని వాళ్ళకి మాట ఇస్తూ ఈరోజు నిరాహార దీక్ష తర్వాత విరమింపజేస్తున్నాం. మా సోదరులు ప్రజాపాలనలో నిరాహార దీక్షలు వద్దనేదే మాకు అవసరం తప్ప అందుకోసానికే బాధ్యత తీసుకొని నేను, నా సోదరులు రాజిరెడ్డి గారు, ఇక్కడ మా మిత్రులందరూ కూడా రావడం జరిగింది. ఎందుకోసంగా మేము రైతు బిడ్డగా రైతు లోకం కోసానికి ఈరోజు అందుకోసానికే రైతు లోకం కోసానికి ఆలోచించి ఏకకాలంలో రుణమాఫీ అయింది, కరెంటు ఉచితంగా వచ్చింది, అన్ని విధాలుగా రైతులకు మేలు జరుగుతుంది, మీకు కూడా మేలు జరిగే విధంగా చేస్తామని ఈ సందర్భంగా రైతు సోదరులకు అందరికీ విజ్ఞప్తి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.